హాయ్ అండి, Latha vlogs స్వాగతము. అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నానండి. ఏమండి, ఈరోజు టాపిక్ నాకు రిలేషన్స్, బంధాలు, అసలు మానవ సంబంధాలు వీటి గురించి మాట్లాడాలనిపించిందండి. ఎందుకంటే అసలు ఈ రోజుల్లో కొన్ని కొన్ని పరిస్థితులు చూస్తుంటే, అంటే నా చుట్టుపక్కల పరిస్థితులు లేకుంటే అసలు మామూలుగా మరి మనుషులే ఇలా తయారయ్యారో నాకేం అర్థం కావట్లేదు కానండి, చాలా బాధగా అనిపిస్తుంది, విచిత్రంగా కూడా అనిపిస్తుందండి. అసలు మానవ సంబంధాలు కూడా రోజు రోజుకి అంతరించిపోతున్నాయండి. కనీసము ఇరుగు పొరుగుతో కూడా సత్సంబంధాలు ఈ రోజుల్లో అంతంత మాత్రమే ఉంటున్నాయండి. అసలు ఎవరి పనులు వాళ్ళవి, ఎవరి బిజీ వాళ్ళది, ఎవరి లైఫ్ వాళ్ళది అన్నట్టుగా జీవిస్తున్నారు. ఓకేనండి, అంతే, ఎవరి బాధ్యతలు వాళ్ళవి. కానీ కనీసం ఒకరినొకరండి పలకరించుకోవడానికి కూడా టైం లేని పరిస్థితులు కనిపిస్తున్నాయండి. అసలు కలిసి మెలిసి అప్పుడైతే ఇరుగు పొరుగు వాళ్ళు కానీ చుట్టుపక్కల వాళ్ళు కానీ కలిసి మెలిసి తిరగడం కానీ ఇట్లా ఉండేదండి. ఇప్పుడు ఈ రోజుల్లో కనీసం అట్లీస్ట్ పండగలప్పుడు కూడా పెద్దగా పలకరించుకున్నట్టు కానీ, కలిసి ఎక్కడికన్నా సరదాగా అలా పిక్నిక్ వెళ్ళడం కానీ, లేకపోతే గుళ్ళకో లేకపోతే చర్చికో వెళ్ళడమో లేకపోతే ఇంకెక్కడికో ఇట్లాంటివి కూడా కనిపించట్లేదండి. సరే, ఇవన్నీ అంటే మామూలుగా మన చుట్టుపక్కల సంబంధాలు, ఇక రక్త సంబంధాలండి. రక్త సంబంధాలు ఒక తల్లి కడుపున పుట్టినా కానండి, అసలు ఏంటోనండి, ఆస్తుల దగ్గర గొడవలు వచ్చినాయి అనుకో, అన్న తమ్ముళ్ళు లేరు, అక్క చెల్లెలు లేరు, ఎవరి జీవితాలు వాళ్ళేనండి. అట్లీస్ట్ పెళ్ళిళ్ళకు కూడా అండి కలిసి కూడా ఉండట్లేదండి. ఎవరి ఎంత ఫంక్షన్స్ అయినా సరే ఆ కోపము అది ఇది మనసులో పెట్టుకొని ఏ ఆస్తి పంపకాల కాడ తేడా వచ్చో, లేకపోతే ఏదో ఒక చిన్న మాట అనుకోనో, పెద్ద చిన్న ఏమీ లేకుండా పోతుందండి. మరి ప్రేమలన్నీ ఇట్లా బంధాలన్నీ రోజు రోజు కరువైపోతున్నాయండి పరిస్థితులండి. మరి ఎందుకనో అర్థం కావట్లేదండి. అసలు ఒక తల్లి కడుపున పుట్టిన పిల్లలు కూడా ఎక్కడా కలిసి ఉండట్లేదండి. అసలు ఎక్కడో రేరండి. కొంతమంది బాగానే కలిసి ఉంటున్నారు, కొంతమంది అయితే అస్సలు కలిసి కూడా ఉండట్లేదండి. ఇక పిల్లలండి, పిల్లలు చూస్తే వాళ్ళు కూడా అంతే అండి. వాళ్ళ జీవితం వాళ్ళది అన్నట్టుగా, అంటే కొందరండి, అందరి గురించి కాదు, వాళ్ళు వ్యవహరిస్తున్నారు. మరి రోజు రోజుకు మరి మానవ సంబంధాలు ఇలా అంతరించిపోతున్నాయి కదండి, బాధ అనిపిస్తుంది. పాపం పుణ్యం అయ్యో అనే మనుషులు కానీ కనీసము ఇలాంటి వాళ్ళు కూడా కనిపించట్లేదండి. అసలు చాలా బాధగా అనిపిస్తుంది. ఒక సంఘటన జరిగిందండి. మేము మొన్న ఆఫీస్కి వెళ్ళేటప్పుడు, మొన్న అంటే మొన్న కాదులేండి, కొన్ని సంవత్సరాల క్రితము ఒక అతనండి మామూలుగా కింద ఎండలో పడిపోయాడు. చూడంగానే వెంటనే నేనేం చేశానంటే, మామూలుగా అప్పుడు 104 గాని, 108 గాని వెహికల్ ఉండేది కదండీ. కాల్ చేసి ఎవరో ఇట్లా ఎండలో సొమ్మసిల్లి పడిపోయారు అని చెప్పేసని మేము కాల్ చేసే లోపే ఆల్రెడీ మాకంటే ముందే ఇంకొకతను ఫోను చేశారు. అప్పటికే మా కాల్ కన్నా ముందే కూడానండి వచ్చారు. అతనికి ఫస్ట్ ఎయిడ్ ట్రీట్మెంట్ ఇచ్చారు. అంబులెన్స్‌లో హాస్పిటల్‌కి తీసుకెళ్లారు. అంటే ఇదొక జస్ట్ ఎగ్జాంపుల్. కానీ అండి ఈ రోజుల్లో చూసారా? ఎవరైనా ఎక్కడైనా పడిపోయినా, లేకపోతే ఏదన్నా ఎంత పెద్ద ప్రమాదం జరిగినా వీడియోస్ తీస్తున్నారు. ఎక్కడో సోషల్ మీడియాస్‌లో పెడుతున్నారు గానీ, ఆ క్షణము ఒక అంబులెన్స్‌కి ఫోను చేయడమా, లేకపోతే ఒక పోలీసులకు ఫోను చేయడమా, లేకుంటే వాళ్ళకి తక్షణం ఏదైనా చికిత్స అందించి సాయం చేయడమా అన్న ఆలోచన కూడా మనుషుల్లో లేకుండా పోతుందండి. బాధాకరమైన సంఘటనలండి. మరి ఎందుకని పరిస్థితులు ఇలా మారిపోయాయో, పోనీలే సంబంధాలు తెంపేసుకుందామంటే కూడా అట్లా తెంపేసుకోలేకపోతున్నామండి. కానీ ఈ రోజుల్లో మటుకండి అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు అట్‌లీస్ట్ అండి పిల్లలు కూడా అసలు కొన్నిసార్లు చాలా బాధనిపిస్తుందండి. మరి ఈ సంబంధాలు ఎందుకిలా అంతరించిపోతున్నాయో కూడా మరి అర్థం కావడం లేదండి. మరి కలికాలం అంటారు గదా! ఇదేనా అని అనిపిస్తుందండి కొన్ని కొన్ని సార్లు. మరి మానవ సంబంధాలు ఎందుకిట్లా అంతరించిపోతున్నాయో నాకైతే అస్సలు కొంచెం గూడా అర్థం కావట్లేదండి. రోజు రోజుకు, రోజు రోజుకు పరిస్థితులు మరీ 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 దిగజారిపోతున్నాయండి. కనీసము ఇంతకుముందు స్నేహితులు, బంధువులు కలుసుకోవడము, గెట్ టుగెదర్‌లు ఇవన్నీ ఉండేయండి. ఇప్పుడు రేరు. అది కూడా ఏదో ఒక ఫంక్షన్‌లాగా ఎప్పుడో ఏదో సరదా కోసం తప్ప ప్రేమలతో కూడా కలుసుకునే వాళ్ళు ఈ రోజుల్లో లేకుండా పోతున్నారండి. మానవ సంబంధాలన్నీ చూస్తుంటే రోజు రోజుకి, రోజు రోజుకి ఇలా దిగజారిపోతుంటే మనసంతా చాలా బాధగా అనిపిస్తుందండి. చుట్టుపక్కల రిలేషన్సే కాకుండా రక్త సంబంధాలు కూడా ఈ విధంగా దిగజారిపోతుంటే ఇంకా ముందు ముందు, ముందు ముందు ఇంకా అంటే ఒక మెషిన్స్ లాగా మనుషులం తయారయ్యి మొబైల్స్‌కి అడిక్ట్ అయిపోయి ఒక స్విచ్ చేస్తే పని చేసుకున్నట్టుగా జీవితము, డ్యూటీకెళ్ళడం, రావడము, ఇక తిన్నామా, పడుకున్నామా, తెల్లారిందా అన్నట్టుగానే ఉంటున్నాయి తప్పండి సంబంధాలు లేవండి. నాకెందుకో ఇయాల ఈ టాపిక్ బాగా మాట్లాడాలనిపించిందండి. ఒకవేళ మీకు నచ్చితే, ఒకవేళ ఇలాంటి సంఘటనలు మీకు ఎదురైతే నేను మాట్లాడిన వాటిలో నిజముందనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే అండి. డన్.